ఇచ్చిన మాట తప్పే అలవాటు నాకు లేదు. మంత్రి పొంగులేటి ఇచ్చిన మాట తప్పే అలవాటు తనకు లేదని, జూన్ నాటికి మున్నేరు కరకట్ట నిర్మాణం పూర్తి చేసి ముంపు కష్టాలు తీరుస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం ఎదులాపురంలో రోడ్ షో నిర్వహించారు. 690 కోట్లతో నిర్మిస్తున్న రిటైనింగ్ వాల్ పట్టణానికి రక్షణ కవచంగా మారుతుందని, రాజీవ్ గృహ కల్ప ఇళ్లను ఆధునీకరించి ప్రతి ఇంటికి త్రాగునీరును అందిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఎదులాపురం మున్సిపాలిటీ 2వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏనుగు మహేష్ మాతృమూర్తి అయిన ఏనుగు స్వరూపను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరారు.
అంతేకాదు, ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ఇందాక మహేష్ చెప్పినట్లు మున్నేరు ఉధృతంగా ప్రవహించి ఈ కాలనీ అంతా కూడా 10 అడుగులు 15 అడుగులు నీళ్ళొచ్చింది. వాటర్ వచ్చిన మరుక్షణమే హైదరాబాద్ నుంచి హఠాహుటిన నేను వచ్చి చూస్తే మీ ఘోష చూసి నా మనసు చలించింది. ఆనాడు బురద నీళ్ళు వస్తున్నాయి మంచినీటి పంపులు అని నా ఆడబిడ్డలు గతంలో నాకు చెప్పారు. ఈ ఎలక్షన్ అయిన మరుక్షణం అధికారుల్ని పంపిస్తాను. 100కు 100% 365 రోజులు స్వచ్ఛమైన నీరు వచ్చే ఏర్పాట్లు నా తోబుట్టువులందరికీ ఇచ్చే బాధ్యత నాదేనని తెలుపుతున్నాను. మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రభుత్వం.